ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది పొన్నగంటి సుధ. ముందుగా ముఖ్యాంశాలు. భారతదేశ పర్యటన నిమిత్తం రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ కొద్దిసేపటి క్రితం ఢిల్లీ చేరుకున్నారు. సెంట్రల్ ఎక్సైజ్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదుకు రాజ్యసభ ఆమోదం తెలిపింది. బాల్య వివాహరహిత భారత్ కోసం వంద రోజుల ప్రచార కార్యక్రమాన్ని కేంద్ర మంత్రి అన్నపూర్ణాదేవి ఈరోజు ప్రారంభించారు. గిగ్ కార్మికులకు సామాజిక భద్రత కల్పించటానికి లేబర్ కోడ్స్ దోహదపడతాయని కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ చెప్పారు. ఇక వార్తల వివరాలు. భారతదేశ పర్యటన నిమిత్తం రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ కొద్దిసేపటి క్రితం ఢిల్లీ చేరుకున్నారు. ఢిల్లీ పాలం విమానాశ్రయంలో దిగిన పుతిన్కు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్వాగతం పలికారు. రెండు రోజుల పర్యటనలో భాగంగా రేపు జరగనున్న భారత్ రష్యా ఇరవై మూడవ వార్షిక శిఖరాగ్ర సమావేశంలో ఇరువురు పాల్గొంటారు. ఇంధనం, పరిశ్రమలు, అంతరిక్షం, వ్యవసాయం తదితర రంగాల్లో అనేక ఉమ్మడి ప్రాజెక్టులు పూర్తి చేసుకోవటమే లక్ష్యంగా ఇరు దేశాలు పలు కీలక ఒప్పందాలు చేసుకోనున్నాయి. అదేవిధంగా రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ గౌరవార్థం రాష్ట్రపతి ద్రౌపది ముర్ము రేపు విందును ఏర్పాటు చేస్తారు. పార్లమెంటు శీతాకాల సమావేశాల్లో రాజ్యసభ ఈరోజు సెంట్రల్ ఎక్సైజ్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదుకు ఆమోదం తెలిపింది. పంతొమ్మిది వందల నలభై నాలుగులోని సెంట్రల్ ఎక్సైజ్ చట్టాన్ని సవరించటం ఈ బిల్లు లక్ష్యంగా పెట్టుకుంది. ప్రత్యేకంగా సిగరెట్లు, హుక్కా, పొగాకు, జర్దా వంటి పొగాకు ఉత్పత్తులపై ఎక్సైజ్ సుంకాలు, సెస్లను పెంచడానికి ఈ సవరణ అవసరమని ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ మాట్లాడుతూ,
The purpose of this cess is, of course, to levy a cess, but on a demerit good. It is not on essential commodities. And demerit goods which are associated with significant health risks. And therefore, we wish to impose such costs so that it is a deterrent, so people tend not to use it.
అంతకుముందు విపక్షాలు లేవనెత్తిన అంశాలపై చర్చించేందుకు ప్రభుత్వం సుముఖంగా లేదని ప్రతిపక్ష నాయకుడు మల్లికార్జున్ ఖర్గే చేసిన వ్యాఖ్యలకు కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా స్పందిస్తూ, పార్లమెంటులో ప్రతి అంశంపై చర్చించటానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని, ప్రతిపక్షాలు డిమాండ్ చేస్తున్న అంశాలపై చర్చను తప్పించుకోవట్లేదని స్పష్టం చేశారు. ఇక లోక్సభ ప్రశ్నోత్తరాల సమయంలో కేంద్ర గిరిజన వ్యవహారాల శాఖ మంత్రి జుయల్ ఓరం మాట్లాడుతూ, ధర్తీ ఆబా జనజాతీయ గ్రామ ఉత్కర్ష్ అభియాన్ కింద దేశవ్యాప్తంగా గిరిజన గ్రామాల అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం ఎనభై వేల కోట్ల రూపాయలు కేటాయించిందని చెప్పారు. మరొక ప్రశ్నకు కేంద్ర రోడ్లు, రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ సమాధానమిస్తూ, రెండు వేల ముప్పై నాటికి భారతదేశ విద్యుత్ వాహన మార్కెట్ వృద్ధి ఇరవై లక్షల కోట్ల రూపాయలకు చేరుకుంటుందని సభకు తెలియజేశారు.
ప్రపంచంలో అస్థిరత్వం నెలకొన్నప్పటికీ భారత్, రష్యా దేశాల మధ్య సంబంధాలు సానుకూల వాతావరణంలోనే కొనసాగుతున్నాయని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ పేర్కొన్నారు. న్యూఢిల్లీలో ఈరోజు జరిగిన ఇరవై రెండవ భారత్ రష్యా సైనిక సాంకేతిక సహకారం అంతర ప్రభుత్వ కమిషన్ మంత్రివర్గ సమావేశానికి రష్యా రక్షణ శాఖ మంత్రి ఆండ్రీ బెలోసోవ్తో కలిసి రాజ్నాథ్ సింగ్ సహ అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రష్యా భారత్కు ప్రత్యేక వ్యూహాత్మక భాగస్వామి అని అభివర్ణించారు. ఇక రష్యా రక్షణ మంత్రి ఆండ్రీ బెలోసోవ్ మాట్లాడుతూ భారతదేశం రష్యా సంబంధాలు పరస్పర గౌరవం, స్నేహంతో మరింతగా పెరిగాయని అన్నారు. భారతదేశంతో భాగస్వామ్యం దక్షిణాసియా ప్రాంతంలో సమతుల్యతకు, ప్రపంచ భద్రతకు కీలకమని చెప్పారు. భారతదేశపు మొట్టమొదటి మానవ సహిత అంతరిక్ష మిషన్ గగనయాన్ విషయంలో ఇస్రో సంసిద్ధతను ఇటీవల విజయవంతమైన integrated main parachute air draft test I M A T చాటి చెప్పిందని కేంద్ర అంతరిక్ష శాఖ సహాయ మంత్రి డాక్టర్ జితేంద్ర సింగ్ తెలిపారు. లోక్సభలో ఈరోజు ఆయన ఒక ప్రశ్నకు సమాధానమిస్తూ గగనయాన్కు సంబంధించి అత్యంత కట్టుదిట్టమైన భద్రతా ప్రమాణాలను దృష్టిలో పెట్టుకుని ఇస్రో చేపట్టిన ఎక్స్ట్రీమ్ కండిషన్ పారాషూట్ పరీక్ష విజయవంతంతో గగనయాన్ మిషన్ను రెండు వేల ఇరవై ఏడు మొదటి త్రైమాసికంలో చేపట్టాలన్న ప్రణాళికను యథావిధిగా కొనసాగిస్తామని మంత్రి స్పష్టం చేశారు. ఇటీవల జరిగిన ఐఎంఏటీతో సహా ప్రధాన పరీక్షల ఫలితాలను తరచుగా ఇస్రో ప్రకటిస్తోందన్నారు. ఈ మానవ సహిత అంతరిక్ష యాత్ర పురోగమిస్తున్న కొద్దీ ఇస్రో ప్రజలకు సమాచారం అందిస్తూనే ఉంటుందని డాక్టర్ జితేంద్ర సింగ్ తెలిపారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. బాల్ వివాహ్ ముక్త్ భారత్ ప్రచారం మొదటి వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని వంద రోజుల ప్రత్యేక అవగాహన ప్రచార కార్యక్రమాన్ని కేంద్ర మహిళా శిశు అభివృద్ధి శాఖ మంత్రి అన్నపూర్ణాదేవి ఈరోజు న్యూఢిల్లీలో ప్రారంభించారు. బాల్య వివాహాలను నిర్మూలించేందుకు దేశ నిబద్ధతను పునరుద్ఘాటిస్తూ ప్రతి ఒక్కరూ బాల్య వివాహ ముక్త్ భారత్ కోసం తమ వంతు అవగాహన కల్పించాలని కోరారు.
जिस तरह से हम सभी देख रहे हैं कि इसमें सरकार के अधिकारी हो, पंचायत के प्रतिनिधि हो, तो निश्चित रूप से लोगों ने ये शपथ लिया, ये प्रण किया है कि बाल विवाह मुक्त भारत करना है। जो माननीय प्रधानमंत्री जी का संकल्प है, उस संकल्प को जिस तीव्र गति के साथ लोग आगे बढ़ा रहे हैं, टारगेट तीस का है, लेकिन उसके पहले ही लोग अचीव करेंगे।
గిగ్ కార్మికులకు సామాజిక భద్రత కల్పించడానికి లేబర్ కోడ్స్ దోహదపడతాయని కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ చెప్పారు. ఈరోజు న్యూఢిల్లీలో జరిగిన భారతదేశం రష్యా వాణిజ్య వేదిక నుంచి గోయల్ ప్రసంగిస్తూ కార్మికులకు మెరుగైన ఒప్పందాలు లభించటం, మెరుగైన జీతాలు, అధిక జాతీయ కనీస వేతనాల కల్పనకు సరళీకృతం చేసిన కార్మిక చట్టాలు ఉపయోగపడతాయని అన్నారు. కాంట్రాక్టు కార్మికుల సామాజిక భద్రతకు కూడా ఇవి భరోసా కల్పిస్తాయని ఆయన పేర్కొంటూ,
Our new labor codes have brought twenty-nine laws into four labor codes, focusing largely on a better deal for our workmen, better salaries, higher national minimum wages, more safety against occupational hazards, a social security net for all, including gig workers and contract workers. All in all, creating the right conditions for good employment opportunities for our young men and women.
నౌకాదళ దినోత్సవం సందర్భంగా Chief of Defence Staff C D S General Anil Chauhan, నౌకాదళ ప్రధానాధికారి అడ్మిరల్ దినేష్ కె త్రిపాఠి ఈరోజు న్యూఢిల్లీలోని జాతీయ యుద్ధ స్మారక చిహ్నం వద్ద పుష్పగుచ్చాలు ఉంచి నివాళులర్పించారు. భారత నౌకాదళం సాధించిన విజయాలు, పాత్రను గుర్తించడానికి ప్రతి సంవత్సరం డిసెంబర్ నాలుగవ తేదీన నౌకాదళ దినోత్సవాన్ని జరుపుకుంటాం. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఇదే రోజున ఆపరేషన్ ట్రైడెంట్ పేరిట భారత నావికాదళం పీఎన్ఎస్ ఖైబర్ సహా నాలుగు పాకిస్తాన్ నౌకలను ముంచివేసింది. నౌకాదళ దినోత్సవం సందర్భంగా భారత నావికాదళ సిబ్బంది, మాజీ సైనికులు, వారి కుటుంబాలకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శుభాకాంక్షలు తెలిపారు. గ్లోబల్ రేటింగ్ ఏజెన్సీ ఫిచ్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి గాను భారతదేశ జీడీపీ వృద్ధి అంచనాను ఏడు పాయింట్ నాలుగు శాతానికి సవరించింది. గతంలో ఆరు పాయింట్ తొమ్మిది శాతంగా ఉంటుందని అంచనా వేసిన ఈ రేటింగ్ ఏజెన్సీ ఇటీవల పన్ను సంస్కరణల సానుకూల ప్రభావంతో పాటు బలమైన ప్రైవేటు వినియోగం కారణంగా జీడీపీ వృద్ధి అంచనాను సవరించామని పేర్కొంది. వస్తు సేవల పన్ను జీఎస్టీ టూ పాయింట్ ఓ సంస్కరణల ప్రయోజనాల ద్వారా ప్రైవేటు వినియోగదారుల వ్యయం వృద్ధికి ప్రాథమిక చోదకంగా కొనసాగుతుందని ఫిచ్ రేటింగ్ ఏజెన్సీ వెల్లడించింది. వాతావరణం. రాజస్థాన్, పంజాబ్, చండీగఢ్, హర్యానా, ఢిల్లీలలో రాబోయే రెండు రోజుల పాటు చలిగాలులు వీచే అవకాశం ఉంటుందని భారత వాతావరణ విభాగం ఐఎండీ తెలిపింది. హిమాచల్ ప్రదేశ్, అస్సాం, మేఘాలయ, నాగాలాండ్, మణిపూర్, మిజోరాం, త్రిపుర, ఒడిశా రాష్ట్రాల్లో శనివారం వరకు దట్టమైన పొగమంచు పరిస్థితులు నెలకొనే అవకాశం ఉందని ఐఎండీ వెల్లడించింది. తమిళనాడు, కారైకల్, కేరళ, మాహే, పుదుచ్చేరిలలో రేపు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలియజేసింది. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఈరోజు లాభాలతో ముగిశాయి. సెన్సెక్స్ ఉదయం ఎనభై ఐదు వేల నూట ఆరు పాయింట్ల వద్ద నష్టాల్లో ప్రారంభమై చివరికి నూట యాభై ఎనిమిది పాయింట్ల లాభంతో ఎనభై ఐదు వేల రెండు వందల అరవై నాలుగు వద్ద ముగిసింది. ఆకాశవాణి జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. భారతదేశ పర్యటన నిమిత్తం రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ కొద్దిసేపటి క్రితం ఢిల్లీ చేరుకున్నారు. సెంట్రల్ ఎక్సైజ్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదుకు రాజ్యసభ ఆమోదం తెలిపింది. బాల్య వివాహ రహిత భారత్ కోసం వంద రోజుల ప్రచార కార్యక్రమాన్ని కేంద్ర మంత్రి అన్నపూర్ణాదేవి ఈరోజు ప్రారంభించారు.
గిగ్ కార్మికులకు సామాజిక భద్రత కల్పించడానికి లేబర్ కోడ్స్ దోహదపడతాయని కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ చెప్పారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.